హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో స్పైసీ స్పైసీగా అలాగే చాలా క్రిస్పీగా ఉండే fish fry చేసి చూపించబోతున్నానండి. ఇది చేసుకోవడం చాలా తేలికండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ fish fry అనేది. ఎక్కువ ప్రాసెస్ కాకుండా సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే ఈ fish fry ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను fish fry కోసం నేను ఇక్కడ ఒక కేజీ చేపలను తీసుకొని శుభ్రంగా ఇలాగా కట్ చేసుకున్నాక వాష్ చేసుకోవాలండి. నిమ్మకాయ సాల్ట్తో వాష్ చేసుకుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఇక్కడ ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసానండి నేను. ఒక స్పూను శనగపిండి వేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయాల్సిన పని లేదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదంతా కూడా బాగా ఒక ఐదు నిమిషాల పాటు మ్యారినేట్ చేసి ఒక గంట పాటు వదిలేసేయాలండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టేలా ఉంటే డీప్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే సరిపోతుంది. ఇలాగా పక్కన పెట్టుకున్న తర్వాత గంట ఆగిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇలా fish fry కోసం ఇలాంటి ఫ్రై ప్యాన్స్ అయితే బాగుంటుందండి, నాన్ స్టిక్వి. లేదంటే దోశ వేసుకునే ఐరన్ ప్యాన్లైనా పర్వాలేదండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క చేప ముక్కలుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ చేప లోపల వరకు చక్కగా కుక్ అవుతుందండి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ చేప ముక్కల్ని ఎక్కువ సార్లు తిరగేయకూడదండి. ఇలాగా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా తీసేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ fish fry ఎవరైనా కూడా చేసేస్తారు. ఒకసారి మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే ఇంకా ఫిష్ రెసిపీస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లోని, లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.